Demonstration award, Sevaratna award, Kalatarangalu పురస్కారం, award for excellence, best Natyacharya award ఇత్యాది ఎన్నో సత్కారాలు అందుకున్న గొప్ప కళాకారిణి గీతా గణేష్ గారు. మనస్ఫూర్తిగా మీరు కూడా మీ కరతాళ ధ్వనులతోటి వారిని ఆశీర్వదించండి, అభినందించండి. శోభానాయుడు గారు శాలువతో సత్కరించబోతూ ఉన్నారు. శైలజా సుమన్ గారు పూలమాలతో సత్కరిస్తారు. డాక్టర్ కేవీ రమణ గారు జ్ఞాపికను అందజేస్తారు.
అంతేకాదు మేడం, ఒక్కసారి
చక్కటి జ్ఞాపిక గురుగారు గీతా గణేశన్కి.
ముందుకు రండి సార్. సార్ కొంచెం ముందుకు.
ఈ సందర్భంలో ప్రత్యేకంగా గీత గారిని అభినందించాలని వచ్చారు. వారి వేదికకు వచ్చి అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీ కృష్ణ రాళ్లపల్లి, హంగేరియన్ రాళ్లపల్లి ఫౌండేషన్ అధ్యక్షులు కృష్ణ గారు.
వెళ్ళిపోవచ్చు.